బీజేపీ నేతల్ని ఇప్పట్లో నేలవైపు చూసేలా చేయలేమబ్బా. ఎందుకంటే రెండోసారి కేంద్రంలో అధికారంలోకి రావడంతో దేశం మొత్తం మాదే అని మెంటల్గా ఫిక్స్ అయిపోయారు. తమకు ఎదురే లేదు అన్నట్టు భావిస్తున్నారు. కళ్ళెక్కడో ఉన్నాయన్నట్టుంది ఆ పార్టీ నేతల పరిస్థితి. అందుకే దక్షిణాదిన జెండా పాతేయాలి అని నిర్ణయించుకుని కర్ణాటకలో పావులు కదుపుతున్నారు. చంద్రబాబు ఊర్లో లేని సమయం చూసి ఆ పార్టీ రాజ్యసభ సభ్యుల్ని చేర్చుకున్నారు. ఇంకా ఎన్నో స్కెచ్లేస్తున్నారు. ఇక తెలంగాణలో అయితే తమకు తిరుగే లేదు అని ఫిక్స్ అయిపోయారు. ఆ సంగతంతా సరేగాని ఇప్పుడు వారి ఓవర్ కాన్ఫిడెన్స్ కి నిదర్శనం ఏపీ బీజేపీకి సీఎం అభ్యర్థి దొరికేశాడు అంటూ సంబరాలు చేసుకుంటున్నారు. ఇంతకీ వాళ్లకు దొరికిన క్యాండిడేట్ ఎవరో తెలుసా? Nallari Kiran Kumar Reddy. రాష్ట్ర విభజన సమయంలో మరో ఐదేళ్లు పదవి దక్కుతుంది అని భావించి మూడు నెలల ముఖ్యమంత్రి పదవి యోగాన్ని త్యాగం చేసి ఐదు సీట్లు కూడా రాకుండానే రాజకీయాల నుంచి తప్పుకున్నారు కిరణ్ కుమార్ రెడ్డి. కొంతకాలం అజ్ఞాతం తరువాత కాంగ్రెస్ గూటికే చేరినా యాక్టివ్గా లేరు. కాంగ్రెస్ కి మనుగడ లేకపోవడంతో పూర్తిగా పట్టించుకోవటం మానేశారు. తెలుగు ప్రజలు బీజేపీలో కొన్ని సంచలన చేరికలు చూడబోతున్నారు అని ప్రకటించారు రామ్ మాధవ్. అందులో నల్లారి పేరు బయటపెట్టి ఇలాంటోళ్లు చాలా మంది ఉన్నారు అని హింటిచ్చారు. అటు కిరణ్ కుమార్ రెడ్డి కూడా మునిగిపోయిన పార్టీలో ఉండడం కన్నా కేంద్రంలో పెత్తనం చెలాయిస్తున్న పార్టీలో అయితే కనీసం ఏదో ఒక కీలక పదవైనా దక్కుతుంది అనే ఆలోచనలో ఉన్నారట. అంతేకాదు, అన్ని అనుకూలిస్తే గతంలో సీఎంగా పనిచేసిన తనకు ఆ ఛాన్స్ కూడా వస్తుందనే ఆశతో ఉన్నారు. మరేం జరుగుతుందో చూద్దాం.